ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్ర నాలుగవ రోజు పారాయణం. ఈరోజు మనకి మంచి ప్రవర్తన కలిగి ఉంటే, అంటే సత్ప్రవర్తన కలిగి ఉంటే బాబా మనల్ని ఎల్లప్పుడూ దీవిస్తారు అని చెప్పి చెప్తున్నారు. భగవంతుని శాశ్వతమైన సన్నిధి చేరటమే మానవ జన్మకు అతి అద్భుతమైన బహుమానం. దానిని పొందగల భాగ్యశాలురు ఎంతమంది? అందుకోసం కొందరు స్వార్థరహితంగా సేవ చేస్తారు, కొందరు ఎన్నో త్యాగాలు చేస్తారు, మరికొందరు తమకి ఉన్నదంతా దాన ధర్మాలు చేస్తారు. కానీ వారిలో కొంతమందికి మాత్రమే గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు, బహుమానాలు, సన్మానాలు లభిస్తాయి. కొంతమంది ఈ లోకంలో ఎలాంటి ఉన్నత స్థానాన్ని పొందలేకపోతారు, ఎటువంటి సన్మానాలు అందుకోరు, ఎవరి మెప్పుదల పొందలేరు. అయినా బాధపడవలసిన పని లేదు. నిజానికి మనం ఏ పని ఎందుకు చేస్తున్నామో సాటి మనుషులకు తెలియకపోవచ్చు, కానీ భగవంతునికి మాత్రం తప్పక తెలుసు. దైవం సర్వాంతర్యామి. ఆయన మనం చేసే పనులలోని మంచి చెడులను ఖచ్చితంగా లెక్కగట్టగలడు. మనుషులు చేసిన పాప పుణ్యాలకు తగిన ఫలితం ఇస్తాడు. దైవాన్ని నమ్మి మంచి లక్షణాలతో మంచి పనులు చేసేవారిని ఈ లోకం తిరస్కరించినా దైవస్వరూపుడైన ఆ పరమాత్మ యొక్క దీవెనలు, మన్ననలు వారికి తప్పకుండా లభిస్తాయి. మంచితనం నటించి లోకంలో గొప్ప పేరు తెచ్చుకోవచ్చు, కానీ సర్వాంతర్యామి అయిన ఆ భగవంతుని అనుగ్రహం సంపాదించడం మాత్రం జరగదు. గొప్ప కోసం ఆడంబరపు పనులు చేయక మానవత్వంతో భగవంతుని ఆజ్ఞానుసారం జీవిస్తూ సమాజ చేసేవారే బాబాకి చేరువవుతారు. బాబాను నమ్మి జీవించిన వారు తప్పక బాబా సన్నిధి చేరుకుంటారు. ఇది నాలుగవ రోజు పారాయణం సంపూర్ణం. సర్వం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని.